ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఇది ఒక అద్భుతమైన సంయోగం, ఒక శుభ సందర్భాన్ని తీసుకొచ్చింది. దీనికోసం సంవత్సరాలు కాదు, శతాబ్దాల నుండి నిరీక్షణ జరుగుతుంది. మరియు ఈ రోజు సామాన్యమైన రోజు కూడా కాదు. ఈ రోజు సాక్షాత్తు లక్ష్మీమాత స్వయంగా మీ కుంభరాశి వారి ఇంటి గుమ్మం వద్దకు వేచేయబోతున్నారు. ఇటువంటి సంయోగం ప్రతి ఒక్కరి జీవితంలో పదే పదే రాదు. అదృష్టమే స్వయంగా మీ తలుపు తట్టి నడిచి వచ్చే సమయం ఇది. అది కూడా ఎటువంటి షరతులు లేకుండా, ఎటువంటి ఆటంకాలు లేకుండా. అంటారు కదా, మీ తలరాతలో రాసి ఉన్నది లక్ష కష్టాలు వచ్చినా సరే మీకు దక్కి తీరుతుందని. కానీ అదృష్టమే స్వయంగా మీ వద్దకు నడిచి వచ్చినప్పుడు, సమృద్ధి మీ తలుపు తట్టినప్పుడు భగవంతుడి యొక్క అతిపెద్ద కృప మీ జీవితంలోకి దిగి రాబోతుందని అర్థం చేసుకోండి. ఈ రోజు అదే ఘటన జరగబోతుంది. స్నేహితులారా, ఈ రోజు మూడు శుభయోగాలు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశిస్తున్నాయి. ఇటువంటి అద్భుత యోగం మూడు వందల అరవై తొమ్మిది ఏళ్ల తర్వాత మొదటిసారి ఏర్పడింది. కుంభరాశి వారి ప్రతి చిన్న పెద్ద కల ఇప్పటి వరకు మీకు అసంపూర్ణంగా, అసాధ్యంగా అనిపించిందో అది ఈ రోజు నిజం కావచ్చు. అందుకే మొదట మనం లక్ష్మీమాత, కుబేర భగవానుడు మరియు మీ రాశి అధిపతి అయిన శనిదేవుడికి చేతులు జోడించి ప్రార్థిద్దాం. ఓ లక్ష్మీమాత, ఓ ధనదేవత కుబేర మహారాజా, ఓ కర్మల న్యాయాధికారి శనిదేవ, ఎవరైతే ఈ వీడియోను నిజాయితీ గల మనసుతో లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, అరహర మహాదేవ, జై కుబేర మహారాజ్, జై శనిదేవ అని రాస్తారో వారి జీవితంలో ఎంత ధనాన్ని, ఎన్ని సంతోషాలను కురిపించండి అంటే వారు స్వయంగా లెక్కించలేనంతగా అలసిపోవాలి. వారి పూర్తి కుటుంబంపై మీ కృపను సదా ఉంచండి. స్నేహితులారా, ఈనాటి గడియ కుంభరాశి వారి కోసం ఒక అద్భుతం కంటే తక్కువ కాదు. ఒక్కోసారి భగవంతుడు తన ప్రియ భక్తులను పరీక్షిస్తాడు. అదృష్టం మనల్ని వదిలేసిందని చాలాసార్లు అనిపిస్తుంది. మన కష్టానికి తగిన ఫలితం దొరకడం లేదనిపిస్తుంది. దుఃఖం, బాధలు జీవితంలో భాగమైపోయాయనిపిస్తుంది. కానీ నిజమేమిటంటే మన పరీక్ష పూర్తయ్యే వరకు భగవంతుడు మనకు అసలైన వరధనాన్ని ఇవ్వడు. ఈ రోజు ఆ సమయం వచ్చేసింది. ఇప్పుడు మీ పరీక్షలు ముగియబోతున్నాయి. ఇప్పుడు మీ అదృష్టం ప్రబలం కాబోతుంది. ఇప్పుడు మీ అదృష్ట ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. వచ్చే కొన్ని గంటల్లో ఈ రోజు అనగా ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల తర్వాత మీ జీవితంలోని అతిపెద్ద అడ్డంకులు ఏవైతే ఉన్నాయో, ఏ బాధ్యతలైతే ఏళ్ల తరబడి మిమ్మల్ని బాధించి ఉంచాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా మాయమవ్వడం మొదలవుతాయి. ఇది కేవలం ఊహ కాదు. ఇది మీరు ఏళ్ల తరబడి చేసిన తపస్సుకి, ప్రార్థనలకి దక్కిన దైవ సంకేతం. ఎవరి జాతకంలోనైతే లక్ష్మీమాత మరియు భోలేనాథుడి యొక్క విశేష కృప ఉంటుందో వారి జీవితంలో దుఃఖం, బాధ నిలవలేదు. ఇప్పుడు అదే కృప, అదే సౌభాగ్యం కుంభరాశి వారి జాతకంలోకి దిగిరాబోతుంది. కానీ స్నేహితులారా, మీరు కూడా కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే అదృష్టానికి సంబంధించిన ఈ సమయం చాలా సున్నితమైనది. చిన్న తప్పు కూడా ఈ శుభయోగాన్ని ప్రభావాన్ని తగ్గించవచ్చు. ఇప్పుడు నేను మీకు మూడు ముఖ్యమైన తప్పుల గురించి అయితే చెప్తున్నాను. వీటిని గనుక మీరు జీవితం నుండి తొలగిస్తే లక్ష్మీమాత మీ ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉంటుంది. మొదటి తప్పు మత్తు పదార్థాలు లేదా వ్యసన వస్తువులను సేవించడం.
ఆవేశంలో వచ్చి అసభ్య పదజాలం వాడడం, కోపంలో వచ్చి మీ ఇంట్లో వారితో గొడవ పడడం. ఇటువంటి సమయంలో లక్ష్మీదేవి కోపగించుకొని ఇంటి నుండి వెళ్లిపోతుంది. రెండవ పెద్ద తప్పు తమాషాకి కూడా ఎవరిని తక్కువ చేసి చూడడం, ఎవరిని అవమానించడం, ఎవరి ఆత్మ గౌరవాన్ని అయినా దెబ్బతీయడం. స్నేహితులారా, గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరి అదృష్టం వారి కర్మలతో ముడిపడి ఉంటుంది. ఒకవేళ మనం ఎవరినైనా కిందకు పడేస్తే మన అదృష్ట శక్తి కూడా క్షీణిస్తుంది. మరి మూడవ తప్పు అసూయ, ద్వేష భావన కలిగి ఉండడం. ఒకవేళ ఎవరి ఎదుగుదలనైనా చూసి మీ మనిషిలో ద్వేషం వస్తే మీ అదృష్టాన్ని మీరే కాల్చుకున్నారని అర్థం చేసుకోండి. నిజమైన సమృద్ధి మరియు శాశ్వత సుఖ సంపదలు అక్కడే వస్తాయి. ఎక్కడైతే మనం ఇతరుల సంతోషంలో కూడా సంతోషంగా ఉండటం నేర్చుకుంటామో, వారి ఎదుగుదలని కోరుకుంటామో. ఒకవేళ మీరు ఈ మూడు విషయాలను దృష్టిలో ఉంచుకుంటే ఈ రోజు నుండే కుంభరాశి వారి జీవితంలో అటువంటి శుభచక్రం మొదలవుతుంది. అది మిమ్మల్ని ధనం, గౌరవం మరియు శాశ్వత సంతోషాల వైపు తీసుకెళ్తుంది. స్నేహితులారా, ఈ విషయాలు ఈ రోజు సాధారణ నియమాలు కావు. ఇవి మన ప్రాచీన ఋషులు, మునులు ఇచ్చిన సూత్రాలు. ఈ రోజు వీటిని పాటించండి. చూడండి జీవితంలోని ప్రతి భాగం ఎలా వికసిస్తుందో. ఇప్పుడు నేను మీకు ఆ పరిహారాల గురించి కూడా వివరంగా చెప్తాను. వీటి అవసరం ఈ రోజు కుంభరాశి వారికి అత్యధికంగా ఉంటుంది. తద్వారా మీ ఇంటి ఖజానా ఎప్పుడు ఖాళీ అవదు. లక్ష్మీమాత వాసం మీ ఇంట్లో సదా ఉంటుంది. అలాగే తెలుసుకుందాం ఈ రోజు మీ ప్రేమ జీవితంలో ఎటువంటి మార్పు రాబోతుంది, అలాగే ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం ఉంటుంది, కెరియర్ లో కూడా ఏ పెద్ద శుభవార్త మీ పాదాలను ముద్దాడబోతుంది, ధన సంబంధిత మరియు కుటుంబ జీవితంలో ఏ ఏ పెద్ద సంతోషాలు లభిస్తాయి, ఇవన్నీ కూడా మేము మీకు వివరంగా చెప్పబోతున్నాం. స్నేహితులారా, జీవితంలో ఇంత పెద్ద దైవ సంయోగం వచ్చినప్పుడు ఆ సమయంలో అన్ని వైపులా ఒక కొత్త శక్తి సంచార అనుభవంలోకి వస్తుంది. ఈ రోజు మీ అదృష్ట ఖజానా, అది కూడా లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ ఆశీస్సులతో మీ ఇంటి వరకు వస్తుంది అంటే మొదట మీ మనసుని మరియు ఇంటిని శుద్ధంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఏ మూల కూడా అపరిశుభ్రంగా వదలకూడదు. ముఖ్యంగా ఇంటి పూజా గది లేదా మీరు ధనం, నగలు ఉంచే స్థలాన్ని శుభ్రంగా ఉంచుకోండి. ఏ స్థలంలో అయితే మీరు లక్ష్మీమాతకు స్వాగతం పలుకుతారో అక్కడ దీపం వెలిగించండి. గులాబీ లేదా తామర పూలను సమర్పించండి మరియు నిజాయితీ గల మనసుతో ప్రార్థించండి. లక్ష్మీమాత కృప చూపి నా ఇంట్లో శాశ్వతంగా నివాసం ఉండండి, నా జీవితాన్ని మీ ఆశీస్సులతో ధన్యం చేయండి, ఇలా ప్రార్థించండి. మరియు సూర్యుడు అస్తమించగానే సాయంత్రం అవ్వగానే కుంభరాశి వారు గమనిస్తారు. అకస్మాత్తుగా మీ మనసులో ఒక కొత్త సానుకూలత మొదలవుతుంది. ఇంటి వాతావరణం తేలికగా పండుగలా అనిపిస్తుంది. కాబట్టి అదే సమయంలో ఏదైనా పాత సమస్య దానంతటా అదే పరిష్కారం కావచ్చు, నిలిచిపోయిన డబ్బు తిరిగి రావచ్చు, లేదా ఎవరైనా పాత స్నేహితుడు లేదా బంధువు నుండి శుభవార్త మీ వద్దకు చేరవచ్చు. ఇవన్నీ కూడా కేవలం తాత్కాలికం కాదు, మనం మాట్లాడుకున్న ఈ అరుదైన శుభయోగ ప్రభావం. ఈ సమయంలో మీరు మూడు విషయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మొదటిది, మనసులో ఎటువంటి ప్రతికూలతను రానివ్వకండి. ఎవరైనా ఏమైనా అన్నా సరే శాంతంగా ఉండండి, గొడవలు అసలు చేయవద్దు. రెండవది, సాయంత్రం వేళ ఇంట్లో నెయ్యి దీపం వెలిగించి అందులో కొద్దిగా పసుపు లేదా కుంకుమ వేయండి. దీనివల్ల సానుకూల శక్తి సంచారం ఇంకా వేగంగా ఉంటుంది. మూడవది, ఇంటి ప్రధాన ద్వారం వద్ద నీరు, బియ్యం మరియు ఒక చిన్న పోక చెక్కను ఉంచండి. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు ఉచ్చరించండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు దూరంగా ఉంటాయి మరియు లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుంది. ఇక ప్రేమ జీవితం గురించి మాట్లాడితే స్నేహితులారా, ఈనాటి శుభయోగం కేవలం ధనం మరియు విజయం వారికి పరిమితం కాదు. ఇది కుంభరాశి వారికి సంబంధాల్లో కూడా కొత్త శక్తిని, కొత్త మాధుర్యాన్ని తీసుకొస్తుంది. ఎవరి సంబంధాలు అయితే దూరాలు ఉన్నాయో అవి తగ్గుతాయి. పాత గొడవలు సద్దుమణిగిపోతాయి. ఎవరైనా అలకగా ఉన్న భాగస్వామి అకస్మాత్తుగా మిమ్మల్ని సంప్రదించవచ్చు. ఎవరి మనసైనా విరిగిపోయి ఉంటే వారికి ఈ రోజు మళ్లీ నమ్మకం మరియు నిజమైన ప్రేమ దొరికే సంకేతాలున్నాయి. ఇదంతా కూడా మీ కర్మలు మరియు లక్ష్మీమాత కృప ఫలం. ఆరోగ్యపరంగా చూస్తే ఎవరైతే చాలా కాలంగా ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్నారో ఈ రోజు సాయంత్రం తర్వాత వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏదైనా ముఖ్యమైన చికిత్స లేదా మందు ఈ రోజు ఎక్కువగా ప్రభావం చూపుతుంది. శరీరం మరియు మనసు రెండింటికి శాంతి లభిస్తుంది. ఇంట్లోని వృద్ధుల ఆరోగ్యంలో కూడా అకస్మాత్తుగా సానుకూల మార్పు అనుభవించవచ్చు. ఇది భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పవలసిన సమయం. మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. తేలికపాటి సాత్విక ఆహారం తీసుకోండి. మరి స్నేహితులారా, మీ కెరియర్ మరియు వ్యాపారం గురించి మాట్లాడితే ఈ రోజు సాయంత్రం తర్వాత కుంభరాశి వారి జీవితంలో అటువంటి అవకాశం రాబోతుంది. అది మీ పని కొత్త ఎత్తులకు తీసుకెళ్లగలదు. ఏదైనా కొత్త డీల్, కొత్త ప్రాజెక్ట్ లేదా కొత్త బాధ్యతలు దక్కవచ్చు. మీ పాత కష్టానికి ఫలితం ఈ రోజు అకస్మాత్తుగా మీకు దక్కవచ్చు. ఏదైనా పెద్ద ఉద్యోగం లేదా ప్రమోషన్ వార్త కూడా రావచ్చు. ఎవరి వ్యాపారం అయితే ఆగిపోయిందో ఈ రోజు అందులో వేగం కనిపిస్తుంది. లక్ష్మీమాత మరియు కుబేర మహారాజ్ కృపతో మీ వ్యాపారంలో అకస్మాత్తుగా పెద్ద లాభం, కొత్త భాగస్వామ్యం లేదా ధనరాక సంకేతాలు అయితే ఉన్నాయి. ఇక కుటుంబం మరియు ఇంటి గురించి మాట్లాడితే ఈనాటి శుభయోగంలో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆత్మీయత మరియు సమన్వయం పెరుగుతాయి. పాత గొడవలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో నవ్వుల వాతావరణం ఏర్పడుతుంది. సంతాన వైపు నుండి కూడా ఏదైనా శుభవార్త అందవచ్చు. కుటుంబంలో ఏదైనా శుభకార్యం ప్రారంభం కావచ్చు. పెద్దల ఆశీర్వాదం మరియు చిన్న పిల్లల చిరునవ్వు, ఈ రెండు విషయాల్లో ఈ రోజు మీ ఇంటి వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తాయి. మరి అతిపెద్ద సంకేతం ఏమిటి అంటే ఈ రోజు ఎవరైతే నిజాయితీ గల మనసుతో లక్ష్మీమాతకు ఆహ్వానిస్తారో, తమ తప్పులను సరిదిద్దుకోవడానికి ప్రయత్నిస్తారో, ఇతరుల పట్ల సద్భావత కలిగి ఉంటారో వారి జీవితంలో ఇక ఎప్పటికీ ధనానికి మరియు సంతోషాలకు లోటు ఉండదు. మీరు ఈ వీడియోని జాగ్రత్తగా చూస్తున్నట్లయితే వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై విష్ణుదేవ, జై శనిదేవ అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇది కేవలం మీకోసమే శుభం కాదు, ఇది మీ లోపల ఉన్న శక్తిని కూడా చైతన్యవంతం చేస్తుంది. జీవితంలో ఇంత పెద్ద మార్పు వస్తున్నప్పుడు, మూడు వందల అరవై తొమ్మిది ఏళ్ల తర్వాత గ్రహాల సంయోగం ఏర్పడుతున్నప్పుడు దాని సంకేతం కూడా అసాధారణంగా ఉంటుంది. మీరు గమనిస్తారు, ఇంట్లో ఏదో ఒక సానుకూల మార్పు కనిపిస్తుంది. అకస్మాత్తుగా గాలి వేగం మారడం, ఇంట్లోకి ప్రవేశించగానే ఒక చల్లని అనుభూతి కలగడం, లేదా ఏదైనా తెలియని సుగంధం మిమ్మల్ని చుట్టుముట్టడం, ఇవన్నీ కూడా లక్ష్మీమాత రాకకు సంకేతాలు. ఇదంతా దైవశక్తి ప్రవాహ ఫలితం. ఇప్పుడు ఎవరి జీవితంలో అయితే చాలా కాలంగా ఆర్థిక సంక్షోభం నడుస్తుందో, అప్పు తీర్చలేకపోతున్నారో, లేదా పదే పదే పనులు పూర్తవుతూ ఆగిపోతున్నాయో ఈ రోజు తర్వాత ఆ శాపం నుండి విముక్తి లభిస్తుంది. కానీ ఒక నిబద్ధత అయితే ఉంటుంది. మీరు మీ ఆలోచనను పూర్తిగా సానుకూలంగా మార్చుకోవాలి. మీ పాత భయం, ఆందోళన మరియు నిరాశను వదిలి కొత్త ప్రారంభం చేయాలి. ఇంటి పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈనాటి యోగం పితృదేవతల కృపను కూడా అత్యంత బలవంతునిగా మారుస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో చాలా రోజుల నుంచి ధన సంబంధిత ఏమైనా వస్తువు పోయి ఉంటే, ఏదైనా కాగితం లేదా ఏదైనా ముఖ్యమైన వస్తువు దొరకడం లేదంటే ఈ రోజు తర్వాత అది దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది జీవితంలో మూసుకుపోయిన ద్వారాలు తెరుచుకునే సమయం. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి దొరుకుతాయి, విడిపోయిన సంబంధాలు మెరుగుపడతాయి, మరి ఆటంకాలు అకస్మాత్తుగా ముగిసిపోతాయి. ఇటువంటి సమయంలో ఎవరైతే తమ ఇంటి తలుపు తెరిచి ఉంచుతారో, ఎవరైతే దేవతా భజన చేస్తారో, ఎవరి ఇంట్లో అయితే దీపపు వెలుగు ఎప్పుడు ఆరిపోదో వారి జీవితంలో లక్ష్మీమాత శాశ్వతంగా కొలువై ఉంటారు. ఇప్పుడు ఇంటికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన పరిహారం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు సాయంత్రం ఏడు నలభై ఐదు గంటలకు అంటే సూర్య సమయానికి సరిగ్గా ముందు ఇంటి ప్రధాన ద్వారం వద్ద గంగాజలం చల్లండి. అక్కడ ఎరుపు లేదా గులాబీ రంగు చిన్న ఆసనం వేయండి. దానిపై లక్ష్మీదేవి పటం లేదా ఏదైనా వెండి నాణెం ఉంచండి. దానిని కుంకుమ మరియు పసుపు మరియు అక్షింతలతో అలంకరించండి. ఆపై పదకొండు సార్లు శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాన్ని జపించండి. ఆ తర్వాత నాణాన్ని మీ బీరువాలో లేదా అల్మారాలో ఉంచండి. మరి తల్లిని వేడుకోండి, ఆమె మీ ఇంట్లో సదా నివసించాలని. సాధ్యమైతే ఈ రోజు కనీసం ముగ్గురు అపరిచితులకు లేదా పేదలకు భోజనం పెట్టండి. వారికి వస్త్రాలు లేదా అన్నదానం చేయండి. గుర్తుంచుకోండి, లక్ష్మి ఎక్కడైతే దయ, కరుణ మరియు సేవాభావం ఉంటుందో అక్కడ ప్రసన్నమవుతారు. మీ ఇంటి సభ్యులతో కలిసి నవ్వుతూ భోజనం చేయండి. పరస్పర ప్రేమగా ప్రవర్తించండి. ఎవరిని విమర్శించడం లేదా ఫిర్యాదు చేయడం మానుకోండి. ఈ సమయంలో ఒకవేళ మీకు అకస్మాత్తుగా ఏదైనా మార్పు కనిపిస్తే అందులో ఆర్థిక లాభం లేదా విజయానికి సంబంధించిన సంకేతం ఉంటే అది దైవ సంకేతం అని అర్థం చేసుకోండి. అదృష్టం ఇప్పుడు కుంభరాశి వారి పక్షాన ఉంది. బ్యాంకింగ్ లావాదేవీల వార్త రావచ్చు. ఏదైనా పాత వ్యాపారం మీ పక్షాన పరిష్కారం కావచ్చు. ఒక్కోసారి లక్ష్మీమాత తన రాక సమయంలో ఇటువంటి ఊహించని లాభాల సంకేతాలు ఇస్తుంది. దీనివల్ల కుటుంబంలో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇప్పుడు ఒకవేళ మీరు విద్యార్థి అయితే ఈ రోజు చదువు లేదా పోటీ పరీక్షలకు చాలా శుభప్రదం. ఈ రోజు ప్రారంభించిన చదువు లేదా ఏదైనా పరీక్ష కోసం చేసిన కష్టం రాబోయే కాలంలో అసాధారణ ఫలితాలు ఇస్తుంది. ఏ పిల్లలకైతే పదే పదే మనసులో అభద్రత భావం లేదా భయం ఉంటుందో వారికి ఈ రోజు సరస్వతి మాత మరియు లక్ష్మీమాత ఇద్దరి ఆశీస్సులు లభిస్తాయి. ఈ శుభగడియల్లో ఏ వ్యక్తి అయితే తన మనసులో పాత దుఃఖం, బాధలు మరియు చేదు అనుభవాలు త్యాగం చేసి కొత్త విశ్వాసం మరియు ఉత్సాహంతో ముందుకు సాగుతాడో అతనే అతిపెద్ద లాభాన్ని పొందుతాడు. ఇది మీ లోపల దాగి ఉన్న ధైర్యాన్ని మరియు సానుకూల శక్తిని గుర్తించాల్సిన సమయం. స్నేహితులారా, మీరు కూడా లక్ష్మీమాత సదా మీ ఇంట్లో ఉండాలని కోరుకుంటే కామెంట్ సెక్షన్ లో జై లక్ష్మీమాత, జై శనిదేవని తప్పకుండా కామెంట్ చేయండి. ఇవి మీ శ్రద్ధ మరియు మీ జీవితాన్ని మార్చగల ఆ దైవ శక్తికి చేసే పిలుపు.
కేవలం కర్మ, విశ్వాసం మరియు వివేకం మాత్రమే మీకోసం అద్భుత ద్వారాలు తెరుస్తాయి. ప్రతి శుభయోగంతో పాటు కొన్ని జాగ్రత్తలు కూడా ముడిపడి ఉంటాయి. వాటిని గనక విస్మరిస్తే పెద్ద వరదానం కూడా శాశ్వతంగా ఉండదు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ విజయం, మీ సంతోషం మరియు మీ సమృద్ధి మీ అప్రమత్తత మరియు మీ ప్రవర్తనపై ఆధారపడి ఉంటుంది. అత్యంత మొదటి మరియు పెద్ద జాగ్రత్త మీ ఆహారపు అలవాట్లు మరియు ప్రవర్తనపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇంట్లో ఎప్పుడైతే అబద్ధం చెప్పడం, కోపంలో ఎవరినైనా దూషించడం లేదా ఆహారంలో క్రమశిక్షణ లేకపోవడం వంటి ప్రతికూలతలు పెరుగుతాయో అప్పుడు లక్ష్మి దూరమవుతుంది. ముఖ్యంగా వెల్లుల్లి, ఉల్లిపాయ, నూనె పదార్థాలు, మద్యపానం మరియు మత్తు పదార్థాలు లేదా మనసును అస్థిరపరిచే ఎటువంటి ఆహారాన్నైనా ఇంటికి తీసుకురావడం లేదా తినడం మానుకోండి. ఇటువంటి అలవాటు వల్లనే చాలాసార్లు ఇంట్లో వస్తున్న సమృద్ధి అకస్మాత్తుగా ఆగిపోతుంది. అలాగే ప్రతి గురువారం నాడు కూడా నలుపు లేదా ముదురు నీల రంగు దుస్తులు పొరపాటును కూడా ధరించవద్దు. పసుపు, లేత రంగు లేదా తెలుపు రంగు మరింత శుభప్రదం. ఈ సరళమైన నియమాలు చిన్నవిగా అనిపించిన కుంభరాశి వారి జీవితంలో చాలా పెద్ద మార్పు తీసుకురాగలవు. ఇంకా ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో వేటి నుండి దూరంగా ఉండాలి అంటే అత్యంత ముఖ్యమైనది ఏదైనా రహస్య ధనం, అకస్మాత్తుగా దొరికిన డబ్బు లేదా కొత్త సంపాదన గురించి ఎక్కువ మందితో చర్చించవద్దు. తరచుగా ధనలాభం కలిగినప్పుడు మనం ఆనందంలో ఇతరులతో పంచుకుంటాము. కానీ గుర్తుంచుకోండి, చాలాసార్లు దిష్టి మరియు ఇతరుల ద్వేషం మన లాభాన్ని శాశ్వతంగా ఉంచనివ్వదు. ఎంత ఎక్కువగా మీ రహస్యాలు దాచి ఉంచుతారో అంత త్వరగా మరియు శాశ్వతంగా లక్ష్మీదేవి వాసం మీ ఇంట్లో ఉంటుంది. ఎవరికి అనవసరమైన సలహాలు ఇవ్వడం, ఇతరుల చెడు గురించి మాట్లాడడం లేదా ఎవరినైనా విమర్శించడంలో సమయాన్ని వృధా చేయవద్దు. ఈ రోజుల్లో ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు సాయంత్రం వేళ నీరు చల్లడం తప్పనిసరి. కర్పూరం లేదా లవంగం ధూపం వేయండి మరియు మంత్రాన్ని జపించండి. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి నమః. ఎంత ఎక్కువ మీరు మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధంగా మరియు సానుకూలంగా ఉంచుతారో అంత త్వరగా భగవంతుడి కృప శాశ్వతమవుతుంది. మరియు రాత్రి సమయంలో ఎటువంటి గొడవలు లేదా ఎటువంటి ప్రతికూలత ఉండకుండా ప్రయత్నించండి. లక్ష్మీదేవికి శాంతి, శుభ్రత మరియు సంతోషకరమైన కుటుంబం అంటే ఎంతో ఇష్టం. ఇక మరొక రహస్యం, ఒకవేళ మీకు అకస్మాత్తుగా ఏదైనా కల వస్తే అందులో లక్ష్మీదేవి పాదాలు, ధన సముద్రం, పసుపు వస్త్రం లేదా తెల్లని పూలు కనిపిస్తే అది మీ జీవితంలో ఏదైనా పెద్ద ఆర్థిక మార్పు రాబోతుందనడానికి సంకేతం. ఇది అప్రమత్తంగా ఉండవలసిన సమయం. మీ కర్మలను ఇంకా శుద్ధంగా మరియు సానుకూలంగా మార్చుకోండి. ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఇంటి పెద్దలు లేదా అనుభవజ్ఞ సలహా తప్పకుండా తీసుకోండి. ఈనాడు ప్రత్యేక యోగంలో మీరు ఏదైనా దేవాలయం, ధర్మశాల లేదా తీర్థయాత్ర స్థలానికి వెళ్ళగలిగితే తప్పకుండా వెళ్ళండి. అక్కడ దీపం వెలిగించి పేదలకు లేదా అవసరమైన వారికి దానం చేయండి. అది అన్నం కావచ్చు, వస్త్రం లేదా డబ్బు కావచ్చు. ఎవరైతే ఇతరుల కన్నీళ్లు తుడవడానికి ప్రయత్నిస్తారో వారిపై లక్ష్మీమాత కృప అతి త్వరగా కలుగుతుంది. ఈ రోజుల్లో మీ ఇంటి చిన్న పిల్లలతో ఎక్కువ సమయం గడపండి. వారి మాట వినండి, పెద్దల పాదాలకు నమస్కరించండి, ఆశీర్వాదం తీసుకోండి. మరియు ఇంట్లో ఏదైనా మొక్కను తప్పకుండా నాటండి. ముఖ్యంగా తులసి, మనీ ప్లాంట్ లేదా బంతి మొక్క. ఈ మొక్కల్లో దైవశక్తి ఉంటుందని నమ్ముతారు మరియు వీటిని సంరక్షించడం వల్ల ధనశక్తి ఇంట్లో ఉంటుంది. అలాగే ప్రతిరోజు కనీసం ఒకసారి ప్రార్థించండి. ఓ లక్ష్మీమాత, కుబేర మహారాజా, నా జీవితంలో కేవలం ధనమే కాదు, శాంతి, సద్భావత మరియు పరమ సుఖం కూడా ఉండాలి అని. ఈ చిన్న చిన్న విషయాలే ఈ రోజు మీకు జీవితంలో మీరు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న ఆ మార్పులను చూపిస్తాయి.
ఎవరి ఇంట్లో అయితే చాలా కాలంగా అప్పులు, కోర్టు వ్యవహారాలు, అనారోగ్యం లేదా పరస్పర కలహాలు నడుస్తున్నాయో అక్కడ అకస్మాత్తుగా పరిష్కారం దొరుకుతుంది. ఎవరైతే తమ జీవితంలో ఇక ఎటువంటి అద్భుతం జరగదు అని ఓటమిని అంగీకరించారో వారి కోసం రాబోయే ఇరవై నాలుగు గంటల్లో భగవంతుడు అటువంటి ఏర్పాటు చేయబోతున్నారు. దానివల్ల వారు తమను తాము ధన్యులుగా భావిస్తారు. లక్ష్మీమాత ప్రసన్నమైనప్పుడు ఇంటి సభ్యులలో ఎవరైనా కొత్త ఉద్యోగం, పెద్ద ఆర్డర్, ప్రమోషన్ లేదా నిలిచిపోయిన ధనం లభిస్తుంది కూడా. గమనించండి, ఎవరైనా పాత స్నేహితుడు అకస్మాత్తు కలవడం, దూరపు బంధువులు ఇంటికి రావడం లేదా ఏదైనా శుభవార్త అందడం, ఇవన్నీ లక్ష్మీ రాకకు నిదర్శనాలు. ఎవరి వ్యాపారం అయితే చాలా రోజులుగా ఆగిపోయిందో, కస్టమర్ల సంఖ్య తగ్గిపోయిందో లేదా పెట్టుబడిలో లాభం రావడం లేదో వారు ఇప్పుడు అకస్మాత్తుగా కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్లు లేదా కొత్త ప్రాజెక్టులు వచ్చే అవకాశం పెరుగుతుందని గమనిస్తారు. ఒకవేళ మీరు ఉద్యోగస్తులైతే ఆఫీసులో మీ పనిని ప్రశంసలు దక్కుతాయి. ఏదైనా కొత్త బాధ్యత దొరుకుతుంది లేదా ఏదైనా పాత వివాదం శాంతియుత పరిష్కారం అవుతుంది. ఇప్పుడు తెలుసుకుందాం లక్ష్మీమాతకు ఏది అంటే ఇష్టం. స్నేహితులారా, లక్ష్మీమాతకు శుభ్రత, సమతుల్యమైన ప్రవర్తన మరియు ఇతరుల పట్ల కరుణ. అందుకే ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి దేవాలయం లేదా ఇంటి పూజా గదిలో తెల్లని పూలు మరియు తాజా నూనెతో దీపం వెలిగించండి. ఇంట్లో సదా సుగంధాన్ని ఉంచండి. కర్పూరం, గంధం, అగరబత్తి లేదా సహజమైన పూల సుగంధం వాతావరణాన్ని సానుకూలంగా మారుస్తుంది. మరియు ఉదయం మరియు సాయంత్రం వేళ శ్రీ సూక్తం లేదా లక్ష్మీ స్తోత్రం పఠించడానికి ప్రయత్నించండి. ఇంటి సభ్యులందరూ గుర్తుంచుకోవాల్సింది ఏమిటి అంటే ఎంత పంచుకుంటే అంత పెరుగుతుంది. ఇంటిలో ఏ వస్తువు మిగిలినా దాన్ని బయట పేదలకు లేదా అవసరమైన వారికి పంచండి. ఏ ఇంట్లో అయితే ప్రేమ, సహకారం మరియు దయ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఎప్పటికీ కోపగించుకొని వెళ్ళదు. దీనితో పాటు మీ ప్రవర్తనలో మాధుర్యం, వినయం మరియు విశ్వాసం కలిగి ఉండండి. మీ మనసులో ఏ భయం, ఆందోళన లేదా ప్రతికూలత ఉన్నా దానిని లక్ష్మీమాత పాదాల వద్ద సమర్పించండి. జీవితంలో ఈ శుభ సమయంలో మీరు నిజాయితీ గల మనసుతో ఏదైనా కొత్త ప్రారంభం చేయాలనుకుంటే అది కొత్త వ్యాపారం కావచ్చు, ఉద్యోగం మారడం కావచ్చు లేదా ఏదైనా పెద్ద నిర్ణయం కావచ్చు. ఇదే అత్యంత సరైన సమయం. ఇప్పుడు మరికొన్ని ప్రత్యేక పరిహారాలు. ఒకవేళ మీ వద్ద లక్ష్మీమాత తామర పువ్వు, వెండి నాణెం లేదా ఏదైనా తెల్లని వస్త్రం ఉంటే దానిని మీ పూజా గదిలో ఉంచండి మరియు ఓం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపించండి. మనసులో గాఢమైన విశ్వాసం ఉంచండి మరియు ప్రతి చిన్న పెద్ద ప్రాప్తికి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పడం మర్చిపోవద్దు. ఎవరి అదృష్టంలోనైతే ఇంత పెద్ద మార్పు రాబోతుందో అప్పుడు ప్రకృతి కూడా అన్ని వైపుల నుండి శుభ సంకేతాలు పంపడం మొదలవుతుంది. అకస్మాత్తుగా మీకు మీ కష్టానికి ఫలితం దక్కడం మొదలవుతుంది. ఇంట్లో నిరంతరం అతిథులు రావడం మొదలవుతుంది. పాత అప్పులు ఉన్న వారు డబ్బును తిరిగి ఇవ్వడం మొదలు పెడతారు. మరి ఏ పనులనైతే ఏళ్ల తరబడి ఆగిపోయాయో అవి ఒక్కొక్కటిగా పూర్తి కావడం మొదలవుతాయి. చాలా మంది తమ మనసులో ఒక గాఢమైన ఆత్మవిశ్వాసం వచ్చిందని అనుభవిస్తారు. ఎటువంటి భయం ఉండదు. నిద్రపోతున్న కలలు మళ్లీ మేల్కొంటాయి మరియు గుండె లోపల నుండి ఒక స్వరం వినిపిస్తుంది, ఇక అంతా బాగుంటుంది అని. ఒకవేళ మీరు వ్యాపారి అయితే అకస్మాత్తుగా వ్యాపారంలో వేగం వస్తుంది. పాత కస్టమర్లు తిరిగి వస్తారు మరియు కొత్త కస్టమర్లు స్వయంగా మీ వద్దకు వస్తారు. ఎవరి డబ్బు అయితే ఎక్కడైనా చిక్కుపోయిందో ఆ ధనం అకస్మాత్తుగా మీ వద్దకు తిరిగి రావచ్చు. సమయంలో మీరు మీ అన్ని పాత పత్రాలు మరియు బంధువులతో సంప్రదింపుల్లో ఉండాలి. ఎందుకంటే ఎవరైనా పాత బంధువుల నుండి పెద్ద లాభం లేదా శుభవార్త రావచ్చు. అలాగే చాలా సార్లు మీకు అటువంటి అవకాశం రావచ్చు. అది ముందు మీకు అసాధ్యమని అనిపించి ఉండవచ్చు.
అనగా ఏదైనా కొత్త ఉద్యోగం, విదేశీ ప్రయాణం లేదా కొత్త బిజినెస్ ఆఫర్, ఏ మంచి అవకాశాన్నైనా వదులుకోకూడని సమయం ఇది. గుర్తుంచుకోండి, లక్ష్మీమాత స్వయంగా మీ ద్వారం వద్ద వచ్చినప్పుడు జీవితంలో అద్భుతమైన మార్పులు రావడం నిశ్చయం. ఇప్పుడు కుటుంబ జీవితం వైపు దృష్టి సారిద్దాం. ఇంట్లో చాలా కాలంగా ఏదైనా ఉద్రిక్తత లేదా పరస్పర అపార్థం నడుస్తుంటే ఇప్పుడు దానంతట అదే తొలగిపోతుంది. కుటుంబ సభ్యులు కలిసి ఏదైనా శుభకార్య ప్రణాళిక వేయవచ్చు, లేదా ఇంట్లో వివాహం, కొత్త సభ్యుడి రాక లేదా ఏదైనా పెద్ద పండుగ జరిగే సంకేతాలు అందవచ్చు. మరి స్నేహితులారా, కానీ గుర్తుంచుకోండి, ఈ శుభ సంకేతాలతో పాటు మీరు వినయం, సత్యం మరియు పరోపకారాన్ని ఎప్పుడూ వదలకూడదు. ఈ సమయంలో మీ మాటల్లో మాధుర్యం తీసుకురండి. చూడండి, భగవంతుడు కృప చూపినప్పుడు మొత్తం విశ్వం యొక్క శక్తులు మీ పక్షాన పనిచేయడం మొదలు పెడతాయి. మీ చిన్న చిన్న ప్రయత్నాలు కూడా ఇప్పుడు ఎన్నో రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏదైనా తప్పు వల్ల తెలియక లక్ష్మీమాతను కోపగించేలా చేసి ఉంటే నిజాయితీ గల మనసుతో క్షమాపణ అడగండి. ఆమె పాదాల వద్ద దీపం మరియు పువ్వులు సమర్పించండి. ఇకపై జీవితంలో ఎవరికి చెడు చేయకూడదని సంకల్పం తీసుకోండి. ఇవి మీ శ్రద్ధ మరియు మీ జీవితాన్ని మార్చగల ఆ దైవశక్తిని చేసే పిలుపు. కేవలం కర్మ, విశ్వాసం మరియు వివేకం మాత్రమే మీకోసం అద్భుత ద్వారాలు తెరుస్తాయి. జాగ్రత్తగా వినండి. ఈ మూడు దైవిక శక్తులు మీ జీవితంలో తమ వరదానాన్ని కురిపించాయి. ఇవి సామాన్య శక్తులు కాదు, స్వయంగా బ్రహ్మాండంలోని అత్యంత రహస్యమైన మరియు కళ్యాణకారిణి అయిన దేవీ దేవతలు. మీరు పదే పదే ప్రమాదాల నుండి తప్పించుకోవడం, ప్రతిసారి సంక్షోభంలో ఏదో ఒక అదృశ్య శక్తి మిమ్మల్ని లాగేయడం, అకస్మాత్తుగా రాత్రిపూట కళ్ళు తెచ్చుకోవడం, కలలో శుభ సంకేతాలు రావడం, ఇవన్నీ కుంభరాశి వారిపై భగవంతుడి ప్రత్యేక అనుగ్రహం నడుస్తుందనడానికి ఆ శక్తులే సంకేతం. ఈ మూడు శక్తుల సంగమం కుంభరాశి వారి జీవితంలో ఏదైనా నిజమైన తపస్వి, సత్తు లేదా పూర్వీకుల ఆశీస్సుల వల్లే పూర్వీకుల ఆశీస్సుల వల్లనే సాధ్యం. ఎప్పుడైనా మీరు అనుభవించారా, మీరు విరిగిపోయినప్పుడు అకస్మాత్తుగా ఏదైనా అద్భుతం లేదా ఉపశమనం లభించడం? ఇది అదే దైవ సంగమం. ఇది పదే పదే మీకోసం కొత్త ద్వారాలు తెరుస్తుంది. ఈ శక్తులు కలిసి మీ జీవితంలోని ఆ ఖజానా తెరవబోతుంది. దీని గురించి మీరు కేవలం కలలో మాత్రమే ఆలోచించి ఉంటారు. ఆ ఖజానా ఏమిటి అంటే మీకు పోగొట్టుకున్న ఆత్మశక్తి, ఆత్మవిశ్వాసం, సమాజంలో గౌరవం, కుటుంబం యొక్క నిజమైన సుఖం మరియు అన్నిటికంటే మించి ఎప్పటికీ అయిపోని అటువంటి ధనం. ధనం అంటే కేవలం రూపాయి పైసా కాదు, గౌరవం, సంబంధాల్లో మాధుర్యం, ఆరోగ్యపు మెరుపు మరియు మనసులో శాంతి కలిగిన సమృద్ధి. మరి స్నేహితులారా, ఇప్పుడు తెలుసుకోండి, మిమ్మల్ని ఎక్కడ పడిపోనివ్వని ఈ శక్తి ప్రతి సంక్షోభ సమయంలో అదృశ్య కవచంలో నిలబడి ఉంటుంది. మీ వారు కూడా మిమ్మల్ని వదిలేసినప్పుడు, ప్రపంచం మొత్తం మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఈ మూడు శక్తులు తమ అపారమైన ప్రేమ మరియు కృపతో మిమ్మల్ని రక్షించాయి. మీ శత్రువుల బలాన్ని బలహీనపరుస్తాయి మరియు మీ రక్షణ కోసం కొత్త మార్గాన్ని నిర్మిస్తాయి. చాలాసార్లు మీరు కారణం లేకుండానే రక్షణను అనుభవించి ఉంటారు. అకస్మాత్తుగా ఎవరో సహాయం చేసి ఉంటారు, లేదా ఏదైనా కొత్త అవకాశం ముందుకు వచ్చి ఉంటుంది. ఇదంతా ఆ శక్తుల లీలలే. మరియు అన్నిటికంటే మించి మీ లోపల నుండి మీకు లభించే ఒక కొత్త శక్తి, అది మిమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా పడిపోనివ్వదు. ఇదే అసలు నిజం. ఇదే ఆ దైవ ఖజానా. దీని ముందు ప్రపంచంలోని భౌతిక ధనం అంతా పనికిరాదు. మీ జీవితంలోని ఒక కొత్త అధ్యాయం ఈ శక్తుల ఆశీస్సులతో మీకు ప్రతి వస్తువు ఇస్తుంది. కుంభరాశి వారికి అనుకూలంగా మారే ప్రతి అడుగు మీ విజయానికి నిదర్శనం.
మరియు స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.